ఇది చాలా గొప్ప మనందరికీ కూడా, మంథని ప్రాంతానికి కానీ, ఈ మేనేజ్మెంట్కి కానీ, కాకతీయ స్కూల్కు కూడా చాలా గొప్ప, చాలా గ్రేట్. కాకతీయ స్కూలు నెక్స్ట్ రాష్ట్ర స్థాయిలో ఫస్ట్. అయితే ఆయనతో టైం తీసుకున్నాం. జనవరిలో శివకిరణ్ గార్డెన్ ఒక పెద్ద కార్యక్రమం ఉంటుంది. 1000 మందికి భగవద్గీత పుస్తకాలు ఇస్తాం, 1000 మందికి భోజన వితరణ ఉంటుంది. 5000 అనుకున్నాం, లాస్ట్ 1000 మంది అన్న చేస్తాము. మీరందరూ భాగస్వాములు కావాలి. అలాగే ఇప్పుడు ఒకటి చెప్తా, నేను చెప్పి నిన్న అక్కడ పంతులు చెప్తా, పద్మం బురదలోకే వికసిస్తుంది.
వెళ్ళాలని కోరుతున్నాం సార్. మాకు ఒక ఇంటింటికి ఒక భగవద్గీత ఉండాలి. మీరు ఒక ఇంటికి రెండు ఇచ్చినా మంచిదే భగవద్గీతలు, పేరెంట్స్కి ఒకటి, పిల్లలకు ఒకటి.
1100 మంది పిల్లలు ఉన్నారు. ప్రతి వాళ్ళు మన తల్లిదండ్రులు ఒప్పించి వాళ్ళ ఇంట్లో పెడితే 1100 రోజులు భగవద్గీత కార్యక్రమం అవడం అనేది చాలా ఈజీ అనేటువంటి విషయం. దాని ద్వారా మన ఒక సంస్కారం పెరుగుతుంది. మన ఇంట్లో కనుక మీ తల్లిదండ్రులను మీరు సినిమా కోసం దేనికోసం మారాన్ని చేసినట్టు మన ఇంట్లో భగవద్గీత పెట్టించాలి అని చెప్పి మీరు మారాన్ని చేసి ఒక డేట్ ఫిక్స్ చేసి ఇక్కడ చేస్తే 1100 మంది పిల్లల ఇళ్లలో గిట్ట భగవద్గీత గిట్ట జరిగితే ఇప్పుడు ఈ 500 కాదు, మొత్తం మీద 2000 3000 మా ఇళ్లలో భగవద్గీత జరిగినట్టు ఉంటుంది. అదొక ప్రపంచ రికార్డుగా ఉంటుంది. కనుక దీంట్లో మీరు సహకరించాలని కోరుతున్నాను. Thank you.
చేస్తూ దాని యొక్క మీనింగ్ని అర్థం చేసుకుంటే దానికంటే గొప్ప మన సక్సెస్ కానీ విజయం కానీ ఏది ఉండదు. సో ప్రతిదీ కూడా భగవద్గీతలో ఉన్నది కూడా మన ప్రతి విజయానికి కూడా అది సహకరిస్తుంది. సో నిన్న గీతోపదేశం సందర్భంగా నేను పెద్దలందరికీ తెలియజేస్తున్నా, మా పాఠశాలలో మా తెలుగు టీచర్స్ వచ్చి నన్ను రిక్వెస్ట్ చేశారు, సార్ మనం ఈ సందర్భంగా ఒక డెసిషన్ తీసుకుందాం, అసెంబ్లీలో రోజు ఒక పిల్లానికి ఒక శ్లోకం దాని అర్థం చెప్పిద్దామని వాళ్ళు నన్ను అడగడం జరిగింది. సో దానికి మనం అధికారం కూడా తెలియడం చేయడం జరిగింది. సో నిన్నటి నుంచి వాళ్ళు శ్లోకాలు ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది కంటిన్యూ ప్రాసెస్గా మనము రెగ్యులర్గా ఒక శ్లోకం.